దేవరహస్యాల్లో ఇంతవరకు మనం పంచభూతాలని, అంతఃకరణాన్ని, పంచ ప్రాణవాయువుల్ని ఏకస్థాన నిరూపణలో హృదయమందే ఆపోస్థానమందు నిరూపించుకున్నాం. ఈరోజు పంచ జ్ఞానేంద్రియాలని ఆపోస్థానమందే నిరూపించటం. శ్రోత్రేంద్రియము అంటే శ్రోత్రము ద్వారా విన్న విషయాలనే మనము వాక్కు ద్వారా వింటాం కాబట్టి శ్రోత్రేంద్రియము కారణము, వాక్కు కార్యముగా ఉన్నది. అంటే శ్రోత్రము చేత చెవి ద్వారా వింటున్నాము అంటే చెవి లోపల ఉన్న సుత్తి, దాగలి వంటి పలుచని చర్మము మనం తీసుకునే మాట యొక్క శబ్దాన్ని ఆ వాక్కును అంటి ఉన్నందువల్ల ఈ శ్రోత్రేంద్రియాన్ని ఆపోస్థానమునందే చెప్పారు. త్వగింద్రియాన్ని అంటే చర్మమును వాయుస్థానమే త్వగింద్రియము అవటం చేత వాయుస్థానానికి స్థానం త్వగింద్రియానికి కంఠస్థానం ఒకటి చేత ఏకచక్రపురమైనటువంటి ఆపోస్థానమునందే త్వగింద్రియాన్ని నిరూపిస్తారు. నేత్రేంద్రియాన్ని విద్యుత్ శక్తి అంటే ప్రకాశము ఆపోస్థానముందు సిద్ధమై నేత్రానికి పంపుట చేతనే నేత్రము చూపును కలిగి ఉన్నందున నేత్రేంద్రియాన్ని కూడా ఆపోస్థానమందే చెప్తారు. అంటే మనోబుద్ధు మనోబు మనోబుద్ధుల కన్నుల మధ్యస్థానమే కైవల్యం అనేటువంటి మూడవ కన్ను సుషుమ్న. జ్ఞాననేత్రమునకు స్థానము ఆపోస్థానము కనుక నేత్రేంద్రియాన్ని ఇక్కడ చెప్పారు. అలాగే జిహ్వేంద్రియము ఆపోస్థానమునందే ఉంది, సంశయము లేదు. ఘ్రాణేంద్రియము ప్రాణ అపానముల ఉత్పత్తి నాశములకు కైవల్యమే మూలము. ప్రాణాపాన సంచారము ఘ్రాణమున జరుగుట చేత, ప్రాణాపాన సహాయము చేత గంధ గ్రహణ శక్తి కలుగుట చేత ఘ్రాణేంద్రియాన్ని కూడా ఆపోస్థానమందే చెప్పారు. ఈ విధంగా జ్ఞానేంద్రియాలు ఐదిటిని ఏకము చేసేది కైవల్యము కనుక జ్ఞానేంద్రియాలను ఇక్కడే ఆపోస్థానమందే ఏకచక్రపురమైనటువంటి మణిపూరక చక్రమునందే బోధిస్తారు. ఇక కర్మేంద్రియాలు కర్మేంద్రియాలు జ్ఞానేంద్రియాల యందే ఇమిడి ఉన్నాయి. కారణమందే కార్యములు ఇమిడి ఉన్నందున కర్మేంద్రియాలను కూడా ఆపోస్థానమునందే చెప్తారు. ఇక విషయాలు జ్ఞానేంద్రియాలు కర్మేంద్రియాలు ఉంటే శబ్ద స్పర్శ రూప రస గంధం అనేటువంటి విషయాలు ఉన్నట్లేని గ్రహించవలసినది. ఇట్లు పంచ జ్ఞానేంద్రియాలు, పంచ కర్మేంద్రియాలు, పంచ విషయాలు ఈ విధంగా ఆపోస్థానమునందే గురువులు అత్యంత రహస్యముగా చెప్తారు.
ఇక విశుద్ధ చక్రమైనటువంటి కంఠస్థానమున అ ఆ ఖ ఖ గ ఘ ఇణి హ హ అనే అక్షరములను, హృదయకమల కర్ణికయందు ఉపజిహ్వాగ్రమున ఇ ఈ చ ఛ జ ఝ ఇణి యా శ అక్షరములను, ఆజ్ఞాచక్రమైనటువంటి పెదవుల యందు ఉ ఊ ప ఫ బ భ మ అనే అక్షరాలను, ట అనే అక్షరం పలికేటువంటి నాలుక కొనదలికే మూర్ధమున శిఖాచక్రమున రు అరు అరు టాటా డాఢ న రా ష అనేటువంటి అక్షరములను, సహస్రారమైనటువంటి జిహ్వాగ్రమునందు అలు అలు తాత దాధ న లా స అనేటువంటి అక్షరాలను, కంఠమైనటువంటి విశుద్ధ చక్రమునందు హృదయకమల కేంద్రమందు ఏ ఈ అనే అక్షరములను, విశుద్ధ చక్రము ఆజ్ఞాచక్రములందు ఓ ఔ అనేటువంటి అక్షరములు పలుకుచున్నందున వాక్ ప్రపంచమే సంకల్పములు గనుక సంకల్పముల చేతనే జీవసృష్టి ఈశ్వర సృష్టి అగుచున్నందువల్ల జీవ సంకల్పముల చేత తోపికలు, ఈశ్వర సంకల్పము చేత విశ్వ నిర్మాణము అగుచున్న అగుచున్నందున సర్వ ప్రపంచమును ఉపనిషత్తు, గీత, బ్రహ్మసూత్రములు అనబడు ప్రస్థానత్రయమును కూడా ఈ ఏకస్థానమునందే మణిపూరక చక్రమునందే ఆపోస్థానమునందే గ్రహిస్తారు, గ్రహించేటట్లుగా తెలియపరుస్తారు గురుబిడ్డలకు గురువులు అత్యంత రహస్యముగా.